ఇలాంటి మహనీయుల యొక్క త్యాగాలను వారి చెప్పినటువంటి బోధనలు కూడా భవిష్యత్ తరాలకు అందించడమే ఒక సాంస్కృతిక ఆధ్యాత్మికమైనటువంటి వారసత్వం ఇవాళ అలాంటి కొనసాగించినప్పుడే ఆయా జాతుల గౌరవం అనేది ఉంటది మనం ఇవాళ మనం ఎవరమో చెప్పుకునే కంటే మన తాత ముత్తాతల చరిత్ర చెప్పుకోవడం ద్వారా కూడా మనకు ఒక గణకీర్తి అనేది దక్కుతుంది ఆ జాతులకు ఒక గణకీర్తి దక్కుతుంది ఈరోజు బంజారా జాతి దేశమంతా కూడా మరి ఎక్కడ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పుట్టినటువంటి శ్రీ సంత్ సేవాలాల్ గారి మహారాజ్ గారి యొక్క మరి జీవితం మరి పది కోట్ల మంది బంజారా సోదరులు దేశంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఆరాధ్య దైవంగా ఉండడానికి కారణం వారు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయాలు గొప్ప ఆధ్యాత్మికత గొప్ప శాంతి మార్గం ప్రేమ అహింస అదే విధంగా మరి జాతి యొక్క బంజారా జాతి యొక్క ఔన్నత్యాన్ని గొప్పగా కీర్తిస్తూ వారు చేసినటువంటి పూజలు ఈరోజు దేశమంతా దేశంలో ఉన్న వారంతా కూడా గుర్తించుకొని ప్రార్థన చేస్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి జాతికి ప్రతి కులానికి ప్రతి మతానికి వారి వారికి ఒక ఆరాధ్య దైవం ఉండాల్సిందే ఆ రకంగా ఈరోజు మనం అందరం కూడా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం సీఎం గారు కూడా గత సంవత్సరము మరి మన దగ్గర బంజారా భవన్ లో హైదరాబాద్ లో జరిగినటువంటి ఉత్సవాలలో కూడా రేవంత్ రేవి గారు పాల్గొనడం జరిగింది ఈసారి పట్టి విక్రమార్క గారు నేను మరి మిగతా సోదరుల మాత్రమే వారు అందుబాటులో లేకపోవడం తోటి అట్లనే రెండు కోట్ల రూపాయలు కూడా ప్రకటించారు స్పెషల్లీ కూడా ప్రకటించడం జరిగింది ఈ ఉత్సవాలను కూడా మరి నిరంతరం జరుపుకునే విధంగా వారు కూడా ప్రోత్సహించడం జరుగుతూ ఉంది కాబట్టి తప్పకుండా మీకు ఇచ్చిన ఈ రెండు మాటలు మళ్ళీ మళ్ళీ లోపు మనం నిర్వహించుకొని అక్కడే పూజలు జరుపుకునే విధంగా పట్టుదలగా నేను పనిచేస్తా దానికి బాధ్యత మరి చంద్ర గారు కానీ మోదు ఇలాంటి మహనీయుల యొక్క త్యాగాలను వారు చెప్పినటువంటి బోధనలు కూడా భవిష్యత్ తరాలకు అందించడమే ఒక సాంస్కృతిక ఆధ్యాత్మిక మనం ఇవాళ మనం ఎవరమో చెప్పుకునే కంటే మన తాత ముత్తాతల చరిత్ర చెప్పుకోవడం ద్వారా కూడా మనకు ఒక ఘనకీర్తి అనేది దక్కుతుంది ఆ జాతులకు ఒక ఘనకీర్తి దక్కుతుంది ఈరోజు బంజారా జాతి దేశమంతా కూడా మరి ఎక్కడ మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో పుట్టినటువంటి శ్రీ సంత్ గారి మహారాజ్ గారి యొక్క మరి జీవితం మరి పది కోట్ల మంది బంజారా సోదరులు దేశం ఆరాధ్యదైవంగా ఉండడానికి కారణం వారు తీసుకున్నటువంటి గొప్ప నిర్ణయాలు గొప్ప ఆధ్యాత్మికత గొప్ప శాంతి మార్గం ప్రేమ అహింస అదేవిధంగా మరి జాతి యొక్క బంజారా జాతి యొక్క ఔన్నత్యాన్ని గొప్పగా కీర్తిస్తూ వారు చేసినటువంటి పూజలు రోజు దేశమంతా దేశంలో ఉన్న వారంతా కూడా గుర్తించుకొని ప్రార్థన చేస్తా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ప్రతి జాతికి ప్రతి కులానికి ప్రతి మతానికి వారి వారికి ఒక ఆరాధ్య దైవం ఉండాల్సిందే ఆ రకంగా ఈ రోజు మనం అందరం కూడా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం సీఎం గారు కూడా గత సంవత్సరము మరి మన దగ్గర బంజారా భవన్ లో హైదరాబాద్ లో జరిగినటువంటి ఉత్సవాలలో కూడా నేను గారు పాల్గొనడం జరిగింది ఈసారి పట్టి విక్రమార్క గారు నేను మరి మిగతా సోదరుల మాజరైన వారు అందుబాటులో లేకపోవడం తోటి అట్లనే రెండు కోట్ల రూపాయలు కూడా ప్రకటించారు స్పెషల్లీ కూడా ప్రకటించడం జరిగింది ఆ ఈ ఉత్సవాలను కూడా మరి నిరంతరం జరుపుకునే విధంగా వారు కూడా ప్రోత్సహించడం జరుగుతూ ఉంది కాబట్టి తప్పకుండా మీకు ఇచ్చిన ఈ రెండు మాటలు మళ్ళీ మళ్ళీ జయంతిలోపు మనం నిర్వహించుకొని అక్కడే పూజలు జరుపుకునే విధంగా పట్టుదలగా నేను పనిచేస్తా దానికి బాధ్యత మరి చంద్ర గారు కానీ మూడు టెంపుల్ కోసం పెట్టడం జరిగింది కానీ ఆ రోజు నాకు గవర్నమెంట్ నుంచి ఏం రాలేదు కాబట్టి శాంక్షన్ అట్లనే పోయింది ఇప్పుడు మీరు ఏ రకంగా అనేది ప్లాన్ చేసుకుంటారో ఈ యొక్క కమ్యూనిటీ హాల్ కానీ ఈ గుడి కానీ తొందరలోనే ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తా కుడి నిర్మాణానికి కూడా స్థలం వెంటనే చూడమని చెప్పి గవర్నమెంట్ నుంచి కానీ మా ఫండ్స్ నుంచి కానీ అత్యధికంగా ఇచ్చి మీరు ఎక్కువ వేసుకునే పరిస్థితి రాకుండా మాక్సిమం మేమే ఇచ్చే విధంగా ఇది అది రెండు ఇక్కడ కక్షనాలు కడతారా గుడి కడతారా అక్కడ పెద్దది కడతారా మీరు ఎట్లా అనేది చెందాలి దానితో ఇప్పుడు ఏడాది ఒకసారి కూర్చున్నట్టుగానే ఏడాది వచ్చినప్పుడే ముందు కాబట్టి ముందస్తుగా ఉండడం లేదు అయినా కూడా నేను ఒక నెల రోజుల క్రితమే కలెక్టర్ గారు చెప్పడం జరిగింది జయంతి ఉత్సవాలు అవుతున్నాయి సార్ మరి మనము జాగ్రత్తగా వాళ్ళకి ఏమేమి ఉన్నాయో వాళ్ళతో ఒకసారి మీరు కమిటీ మాట్లాడి కంపెనీ పిలుచుకొని మాట్లాడని చెప్పడం జరిగింది వారు కూడా ఓకే అని సుముఖంగా ఉన్నారు తప్పకుండా కలెక్టర్ గారు నేను మేము మీరు అందరం కలిసి ఈ యొక్క పాత ఈ స్థలం ఈ యొక్క పూర్వ వైభవం తీసుకురావడం కూడా నిర్మించుకోవడం అనేది చాలా అవసరం ఎందుకంటే మన ఒక్కటే ఆయా కులాలకు మతాలకు ప్రాంతాలకు ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆరాధ్య దైవం ఉంటుంది ఒక్కొక్క కులంలో ఒక్కొక్క మతంలో ఒక్కొక్క జాతిలో ఉంటుంది కాబట్టి ఎవరిని ఎవరు కించపరచకుండా మన గొప్పతనాన్ని మనం ఖచ్చితంగా కాపాడుకోవాలి భవిష్యత్ తరాలకు అందించాలి ఇవాళ వారసత్వం అంటే ఏదో ఆస్తులు जय जयदंबा मरामायाडीकी जय जयदंबा मरामायाडीकी जय